అబద్దపు హామీలు చెప్పడం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తెలియదని రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు కొవ్వూరు నియోజకవర్గ పరిశీలకులు ఎస్ రాజకృష్ణ తెలిపారు. కొవ్వూరు పట్టణంలో శనివారం kcf న్యూస్తో మాట్లాడుతూ రాష్ట్ర ఆదాయాన్ని దృష్టిలో ఉంచుకొని అమలు చేయదగ్గ హామీలనే మేనిఫెస్టో ద్వారా ప్రకటించడం జరిగిందని అన్నారు. అబద్దపు హామీలతో ప్రజలను మోసగించేందుకు తెలుగుదేశం పార్టీ ప్రయత్నం చేస్తుందని పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి ఉన్నప్పుడు పెన్షన్ 1000 రూపాయలు మాత్రమే ఇచ్చేవారని, అది కూడా 39 లక్షల మందికి మాత్రమే ఇచ్చారని గుర్తు చేశారు. ప్రస్తుత రాష్ట్రంలో 66 లక్షల మందికి పైగా పెన్షన్లు పంపిణీ జరుగుతుందని తెలిపారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో పెన్షన్ల పంపిణీ జరుగుతుందని గుర్తు చేశారు. తెలంగాణలో 2000 రూపాయలు, ఉత్తరప్రదేశ్లో 1000 రూపాయలు, రాజస్థాన్లో 750, కేరళలో 1600 రూపాయల పెన్షన్లు పంపిణీ చేస్తున్నారని అన్నారు. దేశంలో అత్యధిక పెన్షన్ 3000 రూపాయలు ఇస్తున్న రాష్ట్రం, ప్రతి సంవత్సరం పెన్షన్ల కోసం 24 వేల కోట్ల రూపాయలు అత్యధిక వ్యయం చేస్తున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని తెలిపారు.
నమస్కారం అండి. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ జగన్మోహన్ రెడ్డి గారు 2024 ఎన్నికలకి నిమిత్తం మేనిఫెస్టో రిలీజ్ చేస్తాం జరిగింది. జగన్ గారి ఫిలాసఫీ ఫస్ట్ నుంచి ఒకటే అండి, మనం చెప్పింది 100% చెయ్యాలి, చెయ్యలేనిది చెప్పొద్దు, చెప్పింది 100% చేయాలి. వెరీ సింపుల్ ఫిలాసఫీ అండి. లాస్ట్ టైం కూడా 2019లో మేము ఏం మేనిఫెస్టో రిలీజ్ చేశామో ఆ మేనిఫెస్టోని 99% ఫుల్ఫిల్ చేసాం. ఇప్పుడు కూడా కొత్త మేనిఫెస్టో కూడా జగన్ గారి ఫిలాసఫీ, ఆయన వర్కింగ్ స్టైల్ ఏంటంటే, మనం ఒకటి ప్రజలకి మాటిస్తే ఆ మేనిఫెస్టోని ఒక భగవద్గీత లాగా, ఖురాన్ లాగా, మన ఒక బైబిల్ లాగా ట్రీట్ చేసి పూర్తిగా 100% ఫాలో అయ్యి ఇంప్లిమెంట్ చేస్తామనేది ఆయన ఫిలాసఫీ అండి. ఈరోజు బ్రహ్మాండమైన మేనిఫెస్టో రిలీజ్ అయింది. తెలుగుదేశం వాళ్ళు రకరకాల ప్రామిస్లు ఇస్తున్నారు, సూపర్ 6, సూపర్ 7 ఇవన్నీ అని. జగన్ గారు చాలా క్లియర్గా బడ్జెట్ని అనలైజ్ చేసి, వచ్చే 5 సంవత్సరాలు రాష్ట్ర ఆదాయాన్ని అనలైజ్ చేసి ఏమి మనం చేయగలుగుతామో 100% మనం ప్రజలకు మాట ఇచ్చింది చేయగలుగుతాం, అవన్నీ కూడా నీట్గా ఒక 2 page very simple manifesto, ఏమీ కాంప్లికేషన్ లేదు, ఏమీ పెద్ద పెద్ద స్లోగన్స్ లేవు, ఏమీ లేవు, చాలా సింపుల్ క్లియర్ 2 పేజ్ మేనిఫెస్టో ఈరోజు రిలీజ్ చేస్తాం జరిగింది. క్విక్గా 2-3 పాయింట్లు చెప్తానండి, మెయిన్ హైలైట్లు చెప్తాను. మేనిఫెస్టోలో ఇంకా కొన్ని పాయింట్లు ఉండొచ్చు. మెయిన్ హైలైట్ ఏంటంటే మా ఫ్లాగ్షిప్ స్కీమ్ అమ్మఒడిని 17,000 రూపీస్ చేస్తాం జరిగిందండి. అలాగే మన చేయూత, మన కాపు నేస్తం అలాంటి కొన్ని పథకాలు డబుల్ చేస్తామైంది. అలాగే మన సున్నా వడ్డీ 3 లక్షల వరకు చేస్తాం జరిగింది. మోస్ట్ ఇంపార్టెంట్ దీంట్లో ఏంటంటే పెన్షన్స్ అండి. పెన్షనర్స్కి జగన్ గారు ఫస్ట్ నుంచి కూడా చాలా సపోర్ట్గా ఉన్నారు. ఇప్పుడు పెన్షను 3,000 నడుస్తుంది, దాన్ని 3,500 చేస్తామని మేనిఫెస్టోలో ప్రామిస్ చేసాం 2 విడతల్లో. ముందు మా గవర్నమెంట్ 2019లో వచ్చే ముందు సుమారు 38-39 లక్షల పెన్షనర్స్ ఉండేవారు.
ఈరోజు ఆ పెన్షనర్స్ని 68 వేలు, 68 లక్షలు పెన్షనర్స్ ఈరోజు రాష్ట్రంలో ఉన్నారు. ప్రతి వ్యక్తికి ఈరోజు 68 లక్షల పెన్షనర్స్కి ప్రతి పెన్షనర్కి కూడా 3000 రూపాయల పెన్షన్ వస్తుంది. అది 3500 చేయబోతున్నాం మా గవర్నమెంట్ మళ్ళీ 2024లో వచ్చిన తర్వాత. సో ఇది చాలా ఇంపార్టెంట్ స్కీమ్, ఎందుకంటే పెన్షనర్స్కి ఇది మెయిన్, వాళ్ళ బతుకుతేరు కోసం ఈ పెన్షన్ అనేది చాలా ముఖ్యమైన విషయం. అది 100% మనం ఇంప్లిమెంట్ చేస్తాం. చేసి మళ్ళా ఎంత బడ్జెట్ అయినా ఇది మనం ఈరోజు అనౌన్స్ చేసిన వెల్ఫేర్ స్కీమ్స్, సంక్షేమ పథకాలు, కొత్త మేనిఫెస్టోని బాగా బడ్జెట్ని అనలైజ్ చేసి 2-3 సార్లు దాన్ని ఆలోచించుకుని ఏమి మనం చేయగలుగుతాం అయ్యే రిలీజ్ చేసాం. మరి తప్పకుండా ఈ మేనిఫెస్టోని ప్రజలు పూర్తి మనస్ఫూర్తిగా స్వీకరించి మళ్ళా మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసి మా పార్టీని గెలిపిస్తారని మాకు పూర్తి నమ్మకం ఉందండి. Thank you. ఇప్పుడు మన పోయిన 2019 నుంచి 24లో వరకు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి మా వెల్ఫేర్ స్కీమ్స్, నవరత్నాలు అవ్వచ్చు, మిగతా వెల్ఫేర్ స్కీమ్స్ వర్తించలేదండి. ఇప్పుడు ఈ కొత్త మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేసిన మేనిఫెస్టోలో ఏ గవర్నమెంట్ ఎంప్లాయీకైనా 25,000 అయినా తక్కువ అయినా జీతం ఉంటే వాళ్ళది మన అంగన్వాడీ వర్కర్స్, ఆశా వర్కర్స్ అందరూ కూడా ఇప్పుడు అందరూ కూడా ఈ స్కీమ్స్కి, ఇప్పుడున్న కొత్త మేనిఫెస్టోలో ఉన్న అన్ని స్కీమ్స్కి 25,000 అండ్ బిలో శాలరీ ఉన్న అందరు గవర్నమెంట్ వర్కర్స్ కూడా, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఎలిజిబుల్ అవుతారు. అది చాలా పెద్ద స్టెప్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, మెజారిటీ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సాయపడే స్టెప్ అది ఉందండి. ఇంకో విషయం పెన్షన్స్ గురించి కూడా అండి. పెన్షన్స్ ప్రస్తుతం మన రాష్ట్రంలో సుమారు 67 లక్షల పెన్షన్స్ ఇస్తున్నాం. అది ముందు 2019లో మనం స్టార్ట్ అయినప్పుడు సుమారు 38 లక్షలు ఉండేది. సో 30 లక్షలు, సుమారు 30 లక్షల పెన్షన్లు పెరిగినాయి. సో లాస్ట్ టైం తెలుగుదేశం గవర్నమెంట్లో చాలామందిని ఈ వంకవాడి ఆ వంకవాడి తీసేశారు. మేము సాచ్యురేషన్ మెథడ్లో ఎవరు ఎలిజిబుల్ అయితే వాళ్ళకి 67 లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాం. 3,000 ఇప్పుడు ఇస్తున్నాం, అది 3,500 అవుతుంది ఈ కొత్త మేనిఫెస్టో లో చెప్పినట్టు. మన రాష్ట్ర బడ్జెట్లో సుమారు సంవత్సరానికి 24-25 వేల కోట్లు బడ్జెట్ పెన్షనర్స్కి అలొకేట్ అవుతుంది ఈ పెన్షన్ స్కీమ్స్ కోసం. అది మళ్ళా ఇప్పుడు ఒక సుమారు ఒక 28-29 వేల కోట్ల వరకు పెరుగుతుంది. ఇవన్నీ ఆలోచించి, కానీ ఇది పెన్షనర్స్కి చాలా ముఖ్యమైనది కాబట్టి ఈ బడ్జెట్ 28 వేల కోట్లైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెన్షనర్స్కి, ఓల్డ్ ఏజ్ పీపుల్కి అందరికీ హెల్ప్గా ఉండాలని చేస్తున్నాం. ఇంకో విషయం మనం గమనించవలసింది ఏంటంటే అండి, దేశంలో ఎక్కడా కూడా మనం పెద్ద రాష్ట్రాలు తీసుకోవచ్చు, తెలంగాణ లాంటి మన పక్క మన తెలుగు రాష్ట్రం అవ్వచ్చు, కేరళ అవ్వచ్చు, ఉత్తరప్రదేశ్ అవ్వచ్చు, రాజస్థాన్ అవ్వచ్చు, ఎక్కడా కూడా పెన్షనర్స్కి 2,000 పైన లేదండి. ఇన్ఫ్యాక్ట్ చాలా రాష్ట్రాల్లో 1,500, 700, 1,000 రూపాయలు ఈ రోజు కూడా అదే పెన్షన్ నడుస్తుంది. ఎక్కడా కూడా 2,000 పైన ఇవ్వట్లేదు ఏ గవర్నమెంట్ కూడా. జగన్మోహన్ రెడ్డి గారు 3,000, 3,000 ఇప్పుడు ఇస్తున్నారు, దాన్ని 3,500 చేస్తున్నారు. సో ఇది మా పెన్షనర్స్కి, మన వృద్ధులకి, మన వికలాంగులకి అందరికీ కూడా మా గవర్నమెంట్ ఇచ్చే గౌరవం అది. మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక బాధ్యత కింద తీసుకుని ఈ పెన్షన్ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారండి. అందరూ కూడా ఇది విషయం గమనించవలసిందిగా నేను కోరుతున్నాను. Thank you.